Hello everyone, welcome back to our channel. Onion egg curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ కర్రీ చేసుకోవడానికి ముందుగా ఎగ్స్ అయితే ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని 3 or 4 table spoon oil వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉడికించుకున్న ఎగ్స్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. మీరు ఫుల్ ఎగ్గా కూడా వేయించుకోవచ్చండి. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ అవసరం లేదు. ఇలా వస్తే తీసేసి పక్కన పెట్టుకోండి. ఎక్కువ బ్రౌన్ కలర్ వస్తే ఎగ్ పైన వైట్ లేయర్ అనేది సాగినట్టు ఉంటుందండి. అందుకని తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, ఒక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, 2 పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక ఒక బౌల్ నిండుగా ఉల్లిపాయలు అండి. ఇవి పావు కేజీకి పైనే ఉంటాయి. ఒక 4 పెద్ద సైజు ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేస్తే ఉల్లిపాయ త్వరగా ఫ్రై అవుతుంది. ఇది ఒక 70-60% ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోండి. ఈ కర్రీలో ఉల్లిపాయలు అనేది ఎంత గోల్డెన్ కలర్ వస్తే కర్రీకి అంత టేస్ట్ వస్తుందండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడే అన్నీ మనం మసాలాలు యాడ్ చేస్తే ఉల్లిపాయ టేస్ట్ అనేది బయటికి రాదు. చూసారా, ఇలా కలర్ వచ్చాక మీకు రుచికి తగినట్లుగా కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మనం స్టార్టింగ్లో వేసాం కదా. ఇవి కూడా ఫ్రై అయిపోయాక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి మొత్తం ఒకసారి కలుపుకోండి. ఈ మసాలాలు కూడా ఫ్రై అయిపోయాక మనం ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ ఉంచేసుకోండి. ఈ మసాలాలంతా ఎగ్కి మంచిగా పడతాయి, ఉప్పు కారం అనేది. 2 మినిట్స్ తర్వాత ఆయిల్ సైడ్లోకి వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది రైస్తోని చపాతీతోని చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Do subscribe my channel.